చూడండి, తోటంతా కాపే ఉంది. అంతా ఇప్పుడే మీడియం సైజ్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి. మ్యాంగోస్ అని ఎందుకులేండి, తెలుగులో మామిడికాయలు అనుకుందాం. కొంచెం ఇంగ్లీష్ కొంచెం తెలుగు ఎందుకు. చూడండి ఎట్లున్నాయో మ్యాంగోస్. మళ్ళీ అదే వచ్చింది. అగగ్గు అక్కడక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, చూడండి చూడండి. ఇవైతే తూతాపురి, ఇవైతే పచ్చడికి బాగుంటాయి. మనం పెద్ద తిరుపతి అటు సైడ్ వెళ్ళినప్పుడు ఇవేనండి మనకి మంచి మంచిగా సన్న ముక్కలు కట్ చేసి ఉప్పు కారం వేసి ఇస్తారు, చాలా బాగుంటాయి. దూరంగా ఉండి కొనుక్కొని అయితే తింటాం, కానీ ఇంటి దగ్గర దొరుకుతాయి కదా, మనం తినం. చూడండి తోట ఎంత బాగుందో. నేను ఈ వీడియో అయితే ఎలా తీసానో అలాగే పెడతాను. ఇందులో మనం ఎడిట్ చేయటానికి ఏం లేదు. అక్కడ వాళ్ళు చూడండి చింతపండు ఇత్తు తీస్తున్నారు. చూడండి, ఇంకా మారులెస్ అద్భుతం. ఇవైతే 1 మంత్లో పండిపోతాయి మామిడికాయలన్నీ. ఇది కొంచెం ముదురుగా కాసింది చెట్టు, అంటే అన్ని చెట్ల కంటే త్వరగా కాసింది. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో మామిడికాయలు. దగ్గరగా వెళ్ళి అయితే చూపిస్తా. చూసారా ఎంత బాగున్నాయో. వద్దులేండి, కొయ్యొద్దు, నాకు కొయ్యడం ఇష్టం లేదు. నాకు తెలిసి 1 మంత్ కూడా పట్టదేమో ఇవి పండడానికి, త్వరగానే పండుతాయి అనుకుంటా. చుక్కొచ్చేసినాయి. చుక్కొస్తే మామిడికాయలు త్వరగా పండుతాయని అర్థం. ఇట్లా చుక్కొస్తే ఇలా మామిడికాయలు త్వరగా పండుతాయి.
చూస్తున్నారు కదా, ఇది ఇంకో చెట్టు. అసలు ఒక అద్భుతమే. మా తోటలోకి వస్తారా? ఇది మా తోట కాదు, మా ఇంటి ముందు తమ్ముడు వాళ్ళ తోట. మా తోట కూడా ఇంతకంటే బాగా కాసింది, కాకపోతే అవి చిన్నగా ఉన్నాయి. ఇవే మనం తిరుపతిలో తినే మామిడికాయలు, చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద ఏమో లోపలికి ఉన్నాయి చెట్టుకి. తూతాపురికాయలు అంటారు. పచ్చడికి చాలా బాగుంటాయి. పచ్చడి అంటే రోటి పచ్చడి అండి. మనం ఆవకాయ పెట్టే మామిడికాయలు అయితే ఇవి కాదు, చిన్న రసాలు మేము మా సైడ్ పెడతాము. చూడండి తోట మాత్రం ఎంత మంచిగా కాపొచ్చిందో. కాకపోతే మంచి కాసిన చెట్లు అయితే కాసాయి, కానీ కొన్ని అస్సలు కాయలేదు. ఈ సంవత్సరం మంచు కూడా చాలా ఎక్కువగా ఉందండి. పూత అనేది దూసుకొని పోయింది. ఇప్పుడు మనం ఆవకాయ పెట్టుకుంటాం కదా, చిన్న రసాలు అంటారు కదా, అవైతే చూద్దాము. చూపిస్తా చూపిస్తా, వస్తున్నా వస్తున్నా. చూసారు కదా, ఇదేనండి మనం ఆవకాయ పెట్టుకునే చిన్న రసం మామిడికాయలు. వీటితో అయితే ఆవకాయ పెడతారు. 1 ఇయర్ వరకు చాలా మంచిగా నిల్వ ఉంటాయి. ముక్కలు గట్టిగా ఉంటాయి మన ఆవకాయలో ముక్కలు. 1 ఇయర్ వరకు పచ్చడి నిల్వ ఉంటుంది. మనం ముక్క కూడా తినేటప్పుడు పీచు పీచుగా చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా ఉంటుందండి. మేమైతే మా సైడు ఈ చిన్న రసం మామిడికాయలతోనే 1 ఇయర్ వరకు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడిని అయితే తయారు చేసుకుంటాము. బాగానే కాసింది ఒక మాటలో చెప్పాలంటే, పర్లేదు. కాకపోతే ఇంకా మంచి క్రాప్ అయితే రావాలి, కానీ ఈ ఇయర్ మంచు వల్ల కొంచెం తక్కువ క్రాప్ అయితే వచ్చింది. ఇక్కడ మనం కట్ చేసేది అయితే ఏం లేదు, అంతా మామిడికాయలే. ఇది బంగినపల్లి. చూడండి కాయలు రాలి పడిపోతున్నాయి ఎండకి. చెట్టుకి కాసిన అన్ని కాయలు అయితే నిల్వ ఉండవు కదండి, కొన్ని కొన్ని రాలిపోతూనే ఉంటాయి. ఇప్పుడైతే కొన్ని మొక్కలు అయితే ఇప్పుడే పూత వస్తున్నాయి, మరి అవి ఎప్పుడు కాస్తాయో. చూడండి ఈ చెట్టు ఇప్పుడే పూస్తుంది.
ఈ తోట అయితే మా ఇంటి ముందు ఉంటుంది కాబట్టి నేను వీడియో చేస్తున్నా. మా తోట అయితే కొంచెం దూరం వెళ్ళాలి. మా తోట కూడా బాగానే కాస్తుంది ఒక మాటలో చెప్పాలంటే. వీలుంటే అక్కడికి కూడా వెళ్ళి ఒక వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ఇంకొకటి అద్భుతం చూస్తారా, ఈ మామిడి తోటలోనే కుంకుడుకాయ చెట్టు అయితే ఉంది. అదే మనం హెడ్ బాత్ చేస్తాం కదా కుంకుడుకాయలు, అవి గుత్తులు గుత్తులు కాసినాయండి ఈ కుంకుడుకాయలు. చూడండి ఎట్లా కాసినాయో, గుత్తులు గుత్తులు కాసినాయి.